హలో అండి, క్షేమంగా అయితే తిరుమల చేరిపోయాము. ఫస్ట్ టైం కదా తిరుమల రావడం అని చెప్పి మే కాలినడకనైతే కొండ ఎక్కుదామని చెప్పి అనుకున్నామండి. అంటే అలిపిరి మెట్లు అంటే అయితే నడక స్టార్ట్ చేసాం కొండపైకి. నిజంగా జనాలందరూ ఈ కొండ ఎక్కుతున్నారంటే ఆ స్వామివారి దయ అండి. ఆయన దయ లేకపోతే కొండ ఎక్కలేరు అనమాట. ఎందుకంటే మూడు వేల ఆరు వందల యాభై మెట్లు ఉంటాయండి. ఈ మూడు వేల ఆరు వందల యాభై మెట్లు ఎక్కుకుంటూ కొండ ఎక్కాలన్నమాట. నిజంగా స్వామివారి దయ ఉండటం మూల వీళ్ళందరూ ఎక్కుతున్నారు. ఇంకా మేము లగేజీ అంతా కూడా కింద పెట్టేశాము. కొంతమంది లగేజెస్ పట్టుకుని చిన్నపిల్లల్ని ఎత్తుకుని ఈ కొండ ఎక్కుతున్నారనమాట. నేనైతే ఐదు వందల మెట్లు ఎక్కేసరికి విపరీతమైన నీరసం వచ్చేసి కాళ్ళు చేతులు దడొచ్చేసినాయి. ఇంకా నా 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 పొజిషన్ నాకే చూసి ఇంక నేను అసలు ఈ మూడు వేల ఆరు వందల యాభై మెట్లు ఎలా ఎక్కగలుగుతానురా దేవుడా అని చెప్పి అనుకున్నాను. అలాంటిది ఏదో వంద మెట్టుకి వంద మెట్టుకి రెస్ట్ తీసుకుంటూ ఎలాగైతే పూర్తి చేసేసానండి. నిజంగా స్వామివారి దయ లేకపోతే ఈ మెట్లు పూర్తి చేయడం చాలా కష్టం.